నా పేరు జ్యోతి, నా బాబు పేరు దీక్షిత్. అయితే నేను లోపల పాపకి ఫీడింగ్ ఇస్తున్నా, బయట కింద పడ్డాడని చెప్పేసి ఆయన తెచ్చిచ్చిండు. అప్పుడు ఆయన కార్లో తీసుకెళ్ళి గాయత్రి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. తర్వాత అక్కడ పట్టలేదు. తర్వాత నవీన హాస్పిటల్కి వెళ్ళాము. నవీన హాస్పిటల్ తర్వాత రెయిన్బోకి వెళ్ళాము. రెయిన్బో నుంచి కామినేనికి వెళ్ళాము. అక్కడ తీసుకెళ్ళి ఇవాళ నైట్ 2కు ఏమో చనిపోయిండు అని చెప్పారు. ఇవాళ సీసీ కెమెరాలో ఆన్ చేస్తే యాక్సిడెంట్ అని తెలిసింది. అప్పటి వరకు మాకు ఏమీ తెలియదు. బాబుకి 2 ఇయర్స్ నడుస్తుంది.
మీకు ఏమని చెప్పారు? యాక్సిడెంట్ అని చెప్పారా?
మాకు కింద పడ్డాడని చెప్పారు, యాక్సిడెంట్ అని చెప్పలేదు. కింద పడ్డారు. పొద్దున నైట్ నుంచి పొద్దున వరకు మాతోనే తిరుగుతున్నారు వాళ్ళు. అప్పటి వరకు కూడా మాకు చెప్పలేదు. ఇప్పుడు ఏమంటున్నాం, మాకు న్యాయం కావాలని అంటున్నాం. లేదంటే మా బాబు మాకు కావాలి అంతే. ఇచ్చారు.
సార్ వాళ్ళు ఏమంటున్నారు? పట్టుకొచ్చారా నిందితుని?
పట్టుకరాలే, పట్టుకొస్తామని సార్ వాళ్ళు అంటారు. ఇంకా పట్టుకొస్తలేరు కదా. పట్టుకొచ్చినాక మాకు న్యాయం ఒకటి, మా బాబు మా